సాహితీ ప్రియులకు నమస్సుమాంజలి. కాశీ మజిలీ కథలకు స్వాగతం. మధిర సుబ్బన్న దీక్షితులు రచించిన కాశీ మజిలీ కథలు రెండవ భాగం. నాకు కాస్త ఆరోగ్యం బాలేక అనుకున్న విధంగా ఎపిసోడ్స్ని అప్లోడ్ చేయలేకపోయానండి. ఇప్పటికీ ఆరోగ్యం ఇంకా బాలేదు. కానీ మీరంతా ఎదురు చూస్తుంటారని ఎలాగో ఓపిక చేసుకుని ఈ వీడియో పెడుతున్నాను. నాకు కాస్త ఆరోగ్యం కుదుట పడే వరకు వారానికి 2 లేదా 3 ఎపిసోడ్లు మాత్రమే పెట్టాలనుకుంటున్నాను. శ్రోతలు మన్నించగలరు. ఇప్పటి వరకు మనము గుణనిధి అనే బ్రాహ్మణ యువకుడు కాశీయాత్ర చేయడానికి పూనుకుంటాడు కదా. ఎంతమంది మిత్రుల్ని అడిగినా ఎవ్వరూ అతనితో రావడానికి ఒప్పుకోరు. చివరికి కోటప్ప అనే పశువుల కాపరిని తోడుగా తీసుకుని కాశీయాత్ర మొదలు పెడతాడు. ఈ యాత్ర మొదలు పెట్టడానికి ముందు కాశీ మహిమను గురించి తెలిపే కథ అగస్త్యుడు లోపాముద్రతో చెప్పినటువంటి శివశర్మ కథ కోటప్పకి చెబుతాడు. తర్వాత కోటప్ప కాశీయాత్ర చేయడానికి ఒప్పుకుంటాడు. ఆ విధంగా వాళ్ళు మొదటి మజిలీ చేరుకుంటారు. మొదటి మజిలీలో కోటప్ప చూసిన వింతను గురించి మణిసిద్ధుణ్ణి సందేహం అడుగుతాడు. అక్కడి వరకు చూశాం కదా. తర్వాత మొదటి మజిలీలో మొదటి కథ విందామా మరి? మొదటి మజిలీలో కోటప్ప చూసిన కీలు రథం గురించి మణిసిద్ధుణ్ణి అడుగుతాడు. ఆ కీలు రథం గురించిన కథ అంతా మణిసిద్ధుడికి తెలిసిపోతుంది. అప్పుడు మణిసిద్ధుడు ఆ కీలు రథం కథని ఇలా మొదలు పెడతాడు. ఈ కథ పేరు సూరసేన మహారాజు కథ. వినండి, సూరసేన మహారాజు కథ. కాశ్మీర దేశంలో మధుర అనే పట్టణం ఉండేది. ఆ పట్టణంలో సూరసేనుడు అనే ఒక మహారాజు ఉండేవాడు. అతను చాలా బుద్ధిమంతుడు, నీతిమంతుడు, ఎంతో జనరంజకంగా ప్రజల్ని ప్రేమగా పరిపాలించేవాడు. అతనికి వినయనిధి అనే ఒక మంత్రి ఉండేవాడు. ఆ వినయనిధితో పాటు కళానిధి అనే ఒక పురోహితుడు ఎప్పుడూ రాజుకు తోడుగా ఉండేవాడు. రాజుకు అవసరమైనటువంటి జ్యోతిష్యానికి సంబంధించిన విషయాల్లో ఎన్నో సలహాలు ఇస్తూ ఉండేవాడు. వాటితో పాటు ఒక వర్తకుడు, ఒక వర్తక శ్రేష్ఠుడు.
అంటే వ్యాపార మెలకువలన్నీ బాగా తెలిసినటువంటి ఒక వర్తకుడు, అలాగే సకల యంత్ర రచనను చేయగలిగినటువంటి ఒక కంసాలి, అంటే మెషిన్స్ తయారు చేసేవాడు అనమాట. ఇతను కూడా రాజుకి చాలా ఆప్తుడు. ఇలా మొత్తం వీళ్ళ ఐదుగురు ఎంతో గొప్ప మిత్రులుగా మెలిగేవారు. వాళ్ళలో రాజు మంత్రి అనే భేదం లేకుండా అందరూ ఎంతో స్నేహంగా మెలిగేవారు. ఇలా శూరసేన మహారాజు, అతని మంత్రి వినయనిధి, పురోహితుడు కళానిధి, ఆ వర్తకుడు, ఒక కంసాలి, మొత్తం ఐదుగురు కలిసిమెలిసి ఉండేవాళ్ళు. ఒక వసంతకాలం నాటి సాయంత్రం చల్లని గాలులు వీస్తుండగా రాజు మేడపైన పచార్లు చేస్తూ సేద తీరుతూ ఉన్నాడు. ఎందుకనో అతని మనసు అంత బాగాలేదు. వెంటనే తన మిత్రులందరినీ పిలిపించాడు. మిత్రులందరూ రాజుతో సమావేశమయ్యారు. తక్షణమే వినయనిధి రాజును చూసి, రాజా, మీరెందుకో చింతిస్తున్నారు, మీ మనసులోని బాధ ఏంటో చెప్పండి. మా వల్ల అయిన సహాయం తప్పకుండా చేస్తాము. మేమంతా ఉండి కూడా మీరు ఇలా బాధపడుతుంటే మేం చూడలేము అని వినయనిధి ఎంతో ఆప్యాయంగా పలకరిస్తాడు. అప్పుడు రాజు ఒక నిట్టూర్పు విడిచి, మిత్రులారా, నాకే లోటు లేదు. కానీ ఈరోజు మన ఆస్థానానికి వచ్చిన ఒక వార్తాపత్రికను చూశాక నాకు ఈ విచారం పట్టుకుంది. ఒక కోటీశ్వరుడు అకాల మరణం చెందాడు. ఆ కోటీశ్వరునికి సంతానం కానీ రక్త సంబంధికులు కానీ లేరట. మరణ శాసనం రాయలేదు. అందుచేత ఆ ఆస్తి అంతా ప్రభుత్వ ఆధీనం అయిపోయింది. మీరు చూశారు కదా. సంతానం లేని వాని గతి ఏమిటో మనం కళ్ళతో చూశాము. మనకి అలాంటి దుస్థితి వస్తుందేమోనని నా విచారము అని అన్నాడు. అప్పుడు మంత్రి లేచి, మహారాజా, మనకెవ్వరికి పుత్రులు లేరని బాధపడకండి. పూర్వం ఎందరో గొప్ప రాజులు ఎన్నో యాగాలు, మంచి పనులు చేసి పుత్రులను పొందారు. మనం కూడా ఆ మార్గాన ప్రయత్నిద్దాము అని పురోహితుణ్ణి అడుగుతాడు. పురోహితుడు లేచి, రాజా, పురాణాల్లో చెప్పినట్టు హోమాలు, దానాలు, తీర్థసేవనలు ఇవన్నీ చేసి వీటిలో ఏది మంచి మార్గమో కనుక్కుని చెబుతాను.
అంతవరకు ఎందుకు, వృద్ధుడైన నరసింహదేవ మహారాజు బ్రాహ్మణ ప్రసాదంతోనే కృష్ణదేవరాయలను కన్నారు కదా అని అన్నాడు. మహారాజు ఆసక్తిగా, అవునా, అయితే ఆ కృష్ణదేవరాయల వృత్తాంతం ఏమిటో చెప్పమన్నాడు. అప్పుడు పురోహితుడు ఇలా చెప్పసాగాడు. నరసింహదేవ మహారాజు ఆంధ్రదేశంలో ప్రసిద్ధులు. ఆయన ఎంతోమంది కవుల్ని పోషించేవాళ్ళు, జనరంజకంగా పరిపాలన చేసేవారు. కాకపోతే ఆయనకు పుత్ర సంతానం లేదు. ఎంతోమంది జ్యోతిష్యుల్ని పిలిపించి తనకి పుత్రుని ప్రసాదించమని అడిగాడు. మంత్రిగారు రాజ్యంలో ఉన్నటువంటి గొప్ప గొప్ప జ్యోతిషులందరినీ పిలిపించి, ఎలాగైనా రాజుకు పుత్ర సంతానం కలిగే మార్గం చెప్పండి, లేదంటే మీరు ఇప్పటి వరకు అనుభవిస్తున్నటువంటి అగ్రహారాల ఆదాయాన్ని వదిలి వెళ్లాల్సి ఉంటుంది, అంతేకాదు రాజ్యాన్ని కూడా విడిచిపెట్టి వెళ్ళాలి అని మంత్రి హెచ్చరిస్తాడు. అప్పుడు వాళ్ళందరూ మూకమ్ముడిగా మంత్రి గారిని 6 మాసాల వ్యవధి కోరారు. ఇళ్ళకి వెళ్ళాక సిద్ధాంతులందరూ ఎప్పుడూ తాము చదవని, తెరిచి చూడని గ్రంథాలన్నిటినీ తిరిగేశారు. ఒకనాడు ఒక గ్రంథంలో సంతాన జనన సూచిక విషయం కనిపించింది. దాని ప్రకారం ఆ సంవత్సరం మాఘ బహుళ చతుర్దశి భానువారం నాటి రాత్రి తులాలగ్నం 2 గడియలు అయిన పిమ్మట ఆ గ్రామానికి ఉత్తర దిశగా 2 కోసుల దూరంలో ఆకాశం నుండి ఒక నక్షత్రం భూమిపై పడుతుందని ఆ జ్యోతిష్యంలో తెలపబడింది. ఆ నక్షత్రం రాలేటప్పుడు ఆ నక్షత్రాన్ని ఒక కలశంలోని నీటిలోనికి పట్టి ఆ నీటిని తాగితే సంతానానికి తోడ్పడుతుందని ఆ గ్రంథం ద్వారా తెలుసుకున్నారు. వెంటనే ఆ విషయాన్ని మంత్రిగారి దగ్గరికి వెళ్ళి చెప్పారు. మంత్రిగారు ఎంతో సంబరపడి ఆ స్థలంలో ఎత్తుగా ఒక మంచె కట్టించి దానికి మెట్లు ఏర్పరిచి మహాశివరాత్రి నాడు ఒక వృద్ధ బ్రాహ్మణుణ్ణి ఉపవాసంతో దాని మీదకి ఎక్కించారు. ఒక బంగారు కలశం అతని చేతికిచ్చారు. రాజు, మంత్రి, సామంతులు, పౌరులు, గ్రామ గ్రామాల వారు ఎందరో ఆ దృశ్యాన్ని చూడటానికి వచ్చారు. సరిగ్గా జ్యోతిషులు చెప్పిన టైంకి మిరుమిట్లు గొలుపుతూ ఒక నక్షత్రము కింద పడబోయింది. బ్రాహ్మణుడు చేతిలో ఉన్న కలశంలోని నీటిలో ఆ నక్షత్రాన్ని పట్టాడు. అది అందులోకి జారుకుంది. వెంటనే రాజుగారు మంత్రి చెప్పినట్టుగా ఆ జ్యోతిష్యులందరికీ అగ్రహారాలను బహుమతిగా ప్రకటించాడు. ఆ కలశంలోని నీటిని రాజు తాగాడు. రాజుగారికి చిన్న భార్య అంటే ఎక్కువ ప్రీతి కనుక ఆ రాత్రి ఆమెతో గడపాలని రమ్మన్నాడు. కానీ ఆమె బిడ్డలు కలిగితే తన అందం పాడవుతుందని ఆలోచించి తనలాగే తన దాసీకి నగలన్నీ వేసి అలంకరించి రాజుగారి వద్దకు పంపింది. మహారాణి వేషంలో ఉన్న చెలికత్తె అచ్చం తన భార్య వలె అభినయిస్తూ ఆ రాత్రి రాజుగారితో శృంగారంలో పాల్గొనింది. క్షణికోద్రేకంలో మహారాజు ఆమె చెలికత్తె అయినది మహారాణి అయినది తెలుసుకోలేకపోయాడు. అంతా అయిపోయిన తర్వాత రాజుగారికి తెలివచ్చింది. వెంటనే కోపం పట్టలేక ఆమె జుట్టును చేత్తో పట్టుకొని కత్తి పైకెత్తి ఆమెను చంపబోయాడు. తర్వాత ఆలోచనలో పడి వెంటనే మంత్రిగారిని రమ్మని భటుణ్ణి కబురు పంపాడు. అంత అర్ధరాత్రి రాజు కబురు పంపాడంటే ఏదో ముంచుకొచ్చిందని వెంటనే మహామంత్రి పరుగు తీశాడు. జరిగిందంతా రాజు వివరించాడు. మహామంత్రి అంతా విని, రాజా, ఇందులో ఆమె చేసిన తప్పేముంది? రాణి చేసిన తప్పుకు ఆమెను శిక్షించడం మంచిది కాదు. దైవ సంకల్పం ఇలా ఉంటే మీరు మాత్రం ఏం చేస్తారు? ఈమెను కూడా మీ భార్యగా స్వీకరించి ఈమెను అంతఃపురంలోనే ఉంచండి అని సలహా ఇచ్చాడు. చేసేది లేక రాజు అప్పటికప్పుడు ఆమెను భార్యగా స్వీకరించి అంతఃపురంలోనే ఉంచాడు. ఆ రాత్రి మంత్రి తిరిగి ఇంటికి బయలుదేరాడు. దారిలో ఎందరో జనాలు గుసగుసలాడుతూ ఉన్నారు. అవేమీ పట్టించుకోకుండా మంత్రి ఇల్లు చేరాడు. ఎదురు వచ్చిన మంత్రి భార్య జరిగిందంతా ఆరా తీసింది. మంత్రిగారు ఎంతో ఆశ్చర్యపడుతూ అంతఃపురంలో జరిగిన విషయం ఇక్కడెలా తెలిసిందని అడిగాడు. ఊరు మొత్తం ఇదే గుసగుసలాడుతుందని ఆమె చెప్పింది. కాలక్రమంలో ఆ చెలికత్తె ఒక మగబిడ్డను ప్రసవించింది. అతనే హంపి విజయనగరాన్ని పరిపాలించిన కృష్ణదేవరాయలు. అష్టదిగ్గజాలనే కవులను పోషించి ఎంతో జనరంజకంగా పరిపాలించినటువంటి కృష్ణదేవరాయలు. ఈ కథ అంతా పురోహితుడు రాజుకి చెప్పి, రాజా, తమకు కూడా ఇలాగే బ్రాహ్మణ ప్రసాదం వలన పుత్రుడు కలుగుతాడని చెప్పాడు.
ఆ వెంటనే కంసాలి లేచి, రాజా, ఆ విధంగా పుత్రులు కలగవచ్చు, కలగకపోవచ్చు, అవి దైవికాలు. కానీ వైద్య గ్రంథాలు శోధించి దంపతులకు గల రోగమేమిటో తెలుసుకుని దానికి మందు వేస్తే తప్పకుండా సంతానం కలుగుతుందని చెప్పాడు. అలా రాజు, కళానిధి, వినయనిధి, వర్తకుడు, కంసాలి అందరూ కూర్చొని మాట్లాడుకుంటూ ఉండగా వాళ్ళ మధ్యన ఉన్నటువంటి ఒక బల్ల మీద ఆకాశం నుండి ఒక మామిడి పండు ఊడి ఆ బల్ల మీద పడింది. వాళ్ళ ఆశ్చర్యంతో ఆకాశం వైపు చూశారు. గరుడ పక్షి గిరికీలు కొడుతూ కనిపించింది. మామిడి పండు మీద పక్షి ముక్కు గీతలు కనపడడంతో ఆ గరుడ పక్షి తిందామని పట్టు వదిలి ఆ మామిడి పండు ఇలా పడిందని అర్థం చేసుకున్నారు. వెంటనే మహామంత్రి పురోహితుడితో ప్రశ్నాశాస్త్రం ఆధారంగా ఈ పండు ఇలా పడటం వెనక వృత్తాంతం కనుక్కోమని చెప్పాడు. ఆ పురోహితుడు అప్పటికప్పుడు లగ్నం కట్టి సమయం లెక్కేసి చూడగా ఆ పండు తప్పకుండా సంతానకారకం అవుతుందని తెలిపాడు. కాగల కార్యాన్ని గంధర్వులే తీర్చినట్టు ఈ దైవానుగ్రహానికి ఎంతో సంతోషించి మిత్రులందరూ ఆ పండుని 5 రకాలుగా విభజించారు. ఎలా అంటే, రాజుగారు ఆ మామిడి పండులోని విత్తనాన్ని, మంత్రి తొక్కని, బ్రాహ్మణుడు, వర్తకుడు, కంసాలి రసం గల ముక్కలను, ఇలా మొత్తం 5 భాగాలుగా విభజించి తీసుకెళ్లారు. తీసుకెళ్ళి వాళ్ళ భార్యలకిచ్చి ఆ రాత్రి వాళ్ళ భార్యలతో శృంగారం జరిపారు. అలా జరిగిన కొన్ని రోజులకి ఆ 5గురు మిత్రులి భార్యలు గర్భం దాల్చారు. 5గురికి శుభలగ్నంలో 5గురు పుత్రులు జన్మించారు. ఆ విధంగా శూరసేన మహారాజు తన మిత్రులతో కలిసి పుత్రులు లేకపోవడంతో ఇలా దైవ ఘటన ఆధారంగా పుత్రులని కన్నారు. మణిసిద్ధుడు కథనిక్కడితో ఆపుతుండగా కోటప్ప మధ్యలో వారిస్తూ అడిగాడు, అయ్యా, మామిడి పండు తిన్నంత మాత్రానే వాళ్ళ భార్యలందరూ గర్భాన్ని దాల్చారంటే ఆ పండు ఎంతో విశేషంగా ఉండుంటుంది. ఆ పండుకున్న మహిమేంటో చెప్పండని కోటప్ప మణిసిద్ధుణ్ణి అడుగుతాడు. మణిసిద్ధుడు సంతోషించి మామిడి పండు కథని చెప్పన ఆరంభించాడు. కథ ఇక్కడితో ఆపుతున్నానండి. మరి ఆ మామిడి పండు కథ ఏమిటో తర్వాయి భాగంలో తెలుసుకుందాం. మీకు గనక కథ నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, వీలైనంత ఎక్కువ మందికి షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చెప్పాను కదండి, నాకు కాస్త ఆరోగ్యం బాగాలేకపోయినందువల్ల రోజు పెట్టలేకపోతున్నాను. మరోలా భావించకండి. తప్పకుండా వారానికి 2 లేదా 3 ఎపిసోడ్లు అప్లోడ్ చేస్తాను. మీరు మాత్రం వింటూ ఉండండి. మరి అంతవరకు సెలవు తీసుకుంటూ మీ కల్పన బండారు.